Welcome to VVB 9 NEWS.
జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ న్యాయవాదుల విధుల బహిష్కరణ. బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనాలోచితంగా ప్రవేశపెట్టిన న్యాయవాదుల సర్టిఫికేట్ ఆఫ్ ప్రాక్టీస్ రెన్యువల్ చేయుటకు ఐదు వకాలత్లను తప్పనిసరిగా సమర్పించాలని నిబంధనను నిరసిస్తూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ అన్నెపొగ సుందర్రావు ఆధ్వర్యంలో న్యాయవాదులు 9/12/2024న కోర్టు విధులను బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ, న్యాయవాదుల మనోభావాలతో చెలగాటమాడితే తగిన మూల్యం చెల్లించవలసి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అన్నెపాగా సుందర్రావు, బత్తుల వెంకటరామయ్య, సామినేని వెంకటేశ్వరరావు, గుంటక లక్ష్మీనారాయణ, ఎం ఆంజనేయులు, రావూరి ప్రసాద్, పూల నాగరాజు, భిక్షమయ్య, గాంధీ, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
కృష్ణా జిల్లా మొత్తం అన్ని బార్ అసోసియేషన్లు బాయ్కట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ బాయ్కట్కి కారణం, మరి మేము 40 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి, 25 సంవత్సరాల నుంచి మేము లాయర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ఒకసారి వెరిఫై జరిగింది, రెండోసారి జరిగింది, మూడోసారి జరిగింది. కంటిన్యూగా అదే పనిగా మరి మా దగ్గర ఉన్న కాగితాలు ఏమిటో వారికి తెలుసు. అయినప్పటికీ రిపీట్ చేస్తున్నారు. దాని మీద స్పందించడం ఈరోజు స్పందించారు. అలాంటివి లేకుండా 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు చేసిన వాళ్ళు కాకుండా 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 5 సంవత్సరాల వాళ్ళకి టార్గెట్ పెడితే బాగుంటుందని మరి జిల్లా వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లు వారి అభిప్రాయం చెప్పిన దానికి మరి ఈరోజు నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశారు.